యమనంపేట నుండి రాంపల్లి సిగ్నల్ వరకు, అలాగే రాంపల్లి నుండి చెర్లపల్లి వరకు జరుగుతున్న రోడ్డు వెడల్పు పనులు నత్తనడకన సాగుతుండడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. పనుల్లో జాప్యం కారణంగా అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉదయాన్నే పనులకు వెళ్లే కార్మికులు, పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు వందలాది మంది ఇవే రోడ్ల గుండా ప్రయాణిస్తున్నారని, రోడ్డు మరమ్మతుల పట్ల వారికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. గుంతలు తవ్వి కొన్ని నెలలుగా కేవలం కంకర పోసి వదిలేయడం పట్ల ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రోడ్డు వెడల్పు పనులను వేగవంతం చేసి త్వరగా పూర్తి చేయాలని యువజన సంఘాల నాయకులు కాంట్రాక్టర్లను, అధికారులను హెచ్చరించారు. లేని పక్షంలో రాంపల్లి యువజన సంఘాల తరపున భారీ నిరాహార దీక్ష చేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
నాగారం చౌరస్తా, రాంపల్లి చౌరస్తా వరకు, చెర్లపల్లి నుంచి రాంపల్లి వరకు ఏదైతే రోడ్డు విస్తరణ పనులు చేస్తా ఉన్నారో, నిజంగా యువకులందరూ కూడా ఈ రోడ్డు ద్వారా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో పడిపోయిన వాళ్ళు వాళ్ళు కాదు పడిపోవడం, వాళ్ళ కుటుంబాలు పడిపోయినట్టు రోడ్డు మీద. అయితే ఇది బాధ తెలుసుకున్నటువంటి అందరు యువకులు కూడా స్వచ్ఛందంగా వచ్చి అన్ని పార్టీలకు అతీతంగా ఈ రోజు మేము ధర్నా చేయడం జరుగుతా ఉంది. ఒక్కసారి ఆలోచిస్తే ఈ చెర్లపల్లి వెళ్లే మార్గంలో ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి పొట్ట చేతిన పట్టుకొని కూలికి వెళ్లే వాళ్ళందరూ కూడా బండ్ల మీదనే ఈ ప్రయాణం చేస్తా ఉంటారు. ఇక్కడ నుంచి సైకిళ్ల మీద ప్రయాణం చేస్తా ఉంటారు. నేను ప్రభుత్వాన్ని ఒక్కటే అడుగుతున్నా, నిజంగా ధనికులు ఉండే ప్రాంతంలో ఇంత ఆలస్యం చేస్తారా మీరు? పేదవాళ్ళు వెళ్లే మార్గం కాబట్టి మీరు పట్టించుకుంటలేరా? అసలు ఏం జరుగుతుంది? ఒక పేదవాడు పొట్ట చేతిన పట్టుకుని వాడు కూలికి పోతే, వాని ప్రాణం పోతే వాని కుటుంబం అంతా రోడ్డు మీద పడుతుంది. ఎవరు వారికి దిక్కు, ఎవరు వారు? ఇంకెంత మందిని రోడ్ల కోసం బలిగొంటారు? అయ్యా, మేము అడుగుతుంది ఒకటే, మేము చిన్న రోడ్డు ఉన్నప్పుడు డబుల్ రోడ్ కావాలని కూడా ధర్నాలు చేసినాం. కానీ అభివృద్ధి పేరున మీరు ఈ డబుల్ రోడ్ వేసుకుంటూ ఆలస్యం చేస్తా అంటే ఈ రోడ్డు పేరు మీద ఇంకెంత మంది జీవితాలను బలిగొంటారు? ఇది ఎక్కడో ఒక దగ్గర పులి స్టాప్ పెట్టాలి. ఇంత నిర్లక్ష్యం ఎందుకు? అంటే ఇక్కడ ధనికులు లేరనా, లేకపోతే ఇదేమి జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ అట్లాంటి ప్రాంతాలలో తొందర తొందరగా మినిస్టర్ల ఫోర్స్ ఉంటది కాబట్టి తొందరగా చేస్తారు. ఇక్కడ అడిగేటోళ్ళు లేరనా, లేకుంటే పేదవాళ్ళే ఇక్కడ తిరుగుతారు? నేను ఒక్కసారి ఎస్సీ గారిని కానీ ఇక్కడ స్థానికంగా ఈ కాంట్రాక్ట్ చేసే వారిని అడుగుతా ఉన్నాను, పొగులగూడ నుంచి రాంపల్లి చౌరస్తా ఒక్కసారి బండి మీద వండి, మీరు ఒక్కసారి బండి మీద ప్రయాణం చేస్తే మీకు అర్థమవుతుంది నిరంతరం రోజు ఇక్కడ ప్రయాణం చేసే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఈ దుమ్ముకు గాని ధూళికి గాని అనేది మీ దృష్టికి అర్థమవుతుంది. మీరు విలాసవంతమైన కార్లలో వచ్చి పని నడుస్తుందా అని మమ్మల్ని అడిగే వాళ్ళు లేరని చేస్తే ఇంకా సంవత్సరం అయినా మనం ధర్నాలు చేయకపోతే ఈ రోడ్డు సమస్య ఇట్లనే ఉంటది. మళ్ళీ చెప్తున్నాం, అభివృద్ధికి మేము నిరోధకులం కాదు. డబుల్ రోడ్ కావాలి, కానీ పనులు తొందరగా కావాలి. నిర్లక్ష్యం పేరు మీద బంగారు కత్తిస్తాం మెడగోసుకోమంటే మేము ఎవరం సిద్ధం.
నా పేరు గండి అంజయ్య గౌడు.
బీఆర్ఎస్ పార్టీ మేము ప్రతిరోజు ఎస్సీ గారికి, ఈ గారికి స్పాట్ కార్డు నుండి రమ్మని చెప్పినా, ఫోన్ చేసినా వాళ్ళు రారు. వాళ్ళ నిర్ల నిర్లక్ష్యంతోనే ఐదు మంది చనిపోయినరు. ఇప్పుడు ఇంతమంది నాయకులు ఇప్పటి వరకు చాలా మంది సలహాలు ఇచ్చిండ్రు. ఇక ముందు కూడా ఇప్పుడు పరమేష్ చెప్పిన ప్రకారంగా ఆ స్టెప్ తీసుకుంటాం. మరియు నెక్స్ట్ వీక్ లా ఈ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర పోయి ఒక మెమోరాండం ఇవ్వాలని నేను అందరిని కోరుతున్నా. అప్పుడు దానికి ఓ డేట్ ఫిక్సేషన్ చేసి పరమేష్ గారు మేము రమ్మంటే వస్తాము, పోదాం సార్ దగ్గర పోతేనే ఇవన్నీ పనులు సాల్వ్ అవుతుంది. కాంట్రాక్టర్ గారి సంగతి ఏంది, ఆఫీసర్ల సంగతి ఏంది, అన్ని బయటపడతాయి. కాబట్టి దీన్ని మీ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని అధికారుల్ని హెచ్చరిస్తున్నాము. రాంపల్లి యువజన సంఘము, పెద్ద మనుషులు అందరు ఆల్ పార్టీలు ఇది తొందరగా పనులు స్టా పూర్తి చేసి మాకు ఇవ్వాలని కోరుతూ ముగిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ధర్నాలో పాల్గొన్న రాంపల్లి యువజన సంఘాలు, గ్రామ పెద్దలు, మాజీ కార్పొరేటర్లు, మాజీ కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు రోడ్డు మీద ప్రయాణించాలంటే మళ్ళీ ఇంటికి వెళ్తామా వెళ్ళమా అని ఒక భయంతో రోడ్డుకి బయటికి రావాల్సి వస్తుంది. అలాగే పొట్ట చేత పట్టుకొని చెర్లపల్లి ఇండస్ట్రీలో పోవడం ఎంత దారుణం అయిపోయిందంటే, పోతుంటే చాలా మంది చాలా మంది రోడ్ల లారీ గుద్ది రోడ్డు స్లిప్ అయి చాలా మంది చనిపోయారు. చాలా మంది మంగళ సూత్రాలు తెగిపోయినాయి. ఈ రోడ్డు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఎంతో మంది అమాయకుల ప్రాణాలు తీసుకున్నారు వీళ్ళు. ఎనిమిది నెలల నుంచి మధ్య తరగతి, పేద తరగతి వాళ్ళు ఒక బిజినెస్ చేసుకుందామంటే లేదు. ఎప్పుడైతే రోడ్డు పనులు ఎప్పుడు పూర్తి చేస్తారో అప్పటి వరకు మేము రాంపల్లి యువజన సంఘాలు అందరం కలిసి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని రిలే నిరాహార దీక్ష పక్కా చేస్తాము. కాకుంటే తెలంగాణ చరిత్ర ఎలా ఉందో, ఒక పని కాకుంటే ఎలా అమర అమర నిరాహార దీక్ష చేసిర్రో మేము కూడా త్వరలో ఆ కార్యాచరణ ప్రకటిస్తాం. అమరణ నిరాహార దీక్ష చేస్తాను కూడా వెనకకోము. కాబట్టి ఎన్నిసార్లు కాంట్రాక్టర్ ఫోన్ చేసినా స్పందించడు, కమిషనర్ స్పందించడు. దీన్ని వెంటనే రోడ్డు పనులు స్టార్ట్ చేసి అమాయకుల ప్రాణాలు కాపాడాలని కోరుచున్నాము. దీనికి సహకరించిన గ్రామ పెద్దలు, కీసర పోలీస్ వారికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.